బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మళ్లీ జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టినారా? లోక్సభ ఎన్నికల వేళ తృతీయ కూటమికి ప్లాన్ చేస్తున్నారా? ఎన్డీఏ ఇండియా కూటమిలో చేరని పార్టీలను ఏకతాటిపైకి తెచ్చే యోచనలో గులాబీ బాస్ ఉన్నారా? అందుకే తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారా? కేసీఆర్ తాజా రాజకీయ వ్యూహాలను చూస్తుంటే ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం వస్తోంది. ఎన్డీఏ ఇండియాయేతర పార్టీలతో జాతీయ స్థాయిలో కూటమి కట్టాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు. జాతీయ స్థాయిలో బీఎస్పీ ఏ కూటమిలో లేదు. ఇప్పటికే తెలంగాణలో ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. దేశవ్యాప్తంగా బీఎస్పీకి మంచి ఓటు బ్యాంకు ఉంది. అటు టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ కాంగ్రెస్ తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దీంతో మమత కూడా కేసీఆర్ తో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక ఏపీలో టీడీపీ, జనసేన పార్టీలు కూడా ఏ కూటమిలో లేవు. వీటితో పాటు పలు రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలను కలుపుకొని జాతీయ స్థాయిలో ఓ ఫ్రంట్ ను నిర్మించాలన్నది కేసీఆర్ వ్యూహంగా తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజారిటీ రాకపోతే కేంద్రంలో కింగ్ మేకర్ పాత్ర పోషించాలన్న భావనలో కేసీఆర్ ఉన్నట్లు సమాచారం. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, కేసీఆర్ మళ్లీ జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ శ్రేయ, మీరు అన్నట్టుగానే కేసీఆర్ మరొక మారు జాతీయ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండాలనేది కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఈరోజు జరిగిన ఏదైతే బీఎస్పీ పార్టీ అధినేత ఆర్ఎస్పీతో ఈరోజు భేటీ, ఆ తర్వాత ఆయన మాటలను మనం చూసినట్టయితే ఖచ్చితంగా రానున్న రోజులలో ఇక బీఎస్పీ పార్టీ కాదు మిగతా పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఒక థర్డ్ ఫ్రంట్ లాగా ముందుకు రావాలి అనేది మాత్రం భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక అందులో భాగంగానే అంటే మిగతా కలిసి వచ్చే ఆ పార్టీలన్నింటిని కూడా కలుపుకెళ్ళాలనేది కూడా బీ పార్టీ ఏదైతే కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక మనం చూసినట్టయితే గత ఏదైతే ఎన్నికలకు ముందు చాలా మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాలలో కూడా ఇటు చూస్తే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ రాష్ట్రాలలో కూడా పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీని ఇక శాఖల వారీగా విస్తరించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఇక దేశవ్యాప్తంగా ప్రధానంగా నీళ్ల ఎజెండాగా దేశంలో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వాటర్ అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా ప్రజలకు తాగు సాగునీటిని అందించడంలో గత ప్రభుత్వాలు ఏదైతే యాభై సంవత్సరాలకు పైగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ వల్ల కాలేదు. ప్రస్తుతం ఉన్న బీజేపీ పార్టీ కూడా ఇక ఆలోచించలేదనేది కూడా ఆయన ఏ సభలో పోయినా కూడా చెప్పిన సందర్భం కనబడ్డది. ఇక అదే ఎజెండాను ప్రధానంగా ఆ ఎజెండాను తీసుకెళ్ళాలి. ఇక పార్లమెంట్ ఎన్నికలలో కూడా కలిసి వచ్చే పార్టీలన్నింటిని కూడా కలుపుకొని ముందుకెళ్లాలనేది కూడా కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక అందులో భాగంగానే ఈరోజు బీఎస్పీతో పొత్తు, ఇక బీఎస్పీ పార్టీ మాయా అధినేత అయిన బెహంజీ మాయావతి గారితో కూడా నేను మాట్లాడతాను, ఇక అన్ని విషయాలను నేను మాట్లాడి చెప్తాననేది కూడా కేసీఆర్ చెప్పిన సందర్భం. దాంతోపాటు ఇక ఏదైతే ఇండియా అదేవిధంగా అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ప్రత్యామ్నాయంగా ఇండియా ఎన్డీఏ కూటమిలో ఎవరైతే చేరలేరో వారందరినీ కూడా కలుపుకెళ్ళాలి, థర్డ్ ఫ్రంట్గా ముందుకు తీసుకురావాలనేది కూడా కేసీఆర్ ఆలోచిస్తున్నాడు. ఇక ఏదైతే తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించి ఆ అభ్యర్థిని అదేదైతే అధ్యక్షురాలు పూర్తిగా మమతా బెనర్జీని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటికే బీజేపీతో మేము పొత్తులో ఉండబోతున్నాం అనేది కూడా టీడీపీ జనసేన చెప్పినప్పటికీ కూడా బీజేపీ పొత్తుకు నిరాకరించిన నేపథ్యం, ఆ రెండు పార్టీలను కూడా కలుపుకోవాలనేది కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దాంతోపాటు ఇక తెలంగాణ నుంచి కేసీఆర్, ఇటు మాయావతి, అదేవిధంగా మమతా బెనర్జీ, ఇక మిగతా కలిసి వచ్చే ఏ పార్టీనైనా కూడా కలుపుకొని ఇక ఎన్నికలే కాదు రానున్న రోజులలో కూడా పెద్ద ఎత్తున ఫైట్ చేయడానికి కేసీఆర్ సంసిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఎన్నికలు తర్వాత ఎన్నికల ముందు కూడా ఆయన ఆలోచించారు, ఇటు బీజేపీకి ఇక కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా శక్తిగా ఈ దేశంలో మరొక పార్టీకి ఎక్కువ స్కోప్ ఉంది, ఆ స్కోప్ను మనం ఫుల్ఫిల్ చేయాలనేది కూడా కేసీఆర్ ఆలోచించారు. దానికి తగ్గట్టుగానే టీఆర్ఎస్ పార్టీని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీగా మార్చిన నేపథ్యం కనబడ్డది. కానీ అకస్మాత్తుగా ఆయన అంచనాలు తలకిందులయ్యాయి. ఆయన ఇక్కడ గెలవకపోవడం, దాదాపు ముప్పై తొమ్మిది స్థానాలు మాత్రమే రావడం, ఇక ఆయన అనుకున్నట్టుగా కాకుండా ప్రధానంగా తెలంగాణలో పార్టీని కోల్పోవడంతో, ఏదైతే ఇక్కడ అధికారాన్ని కోల్పోవడంతో చాలా ఏదైతే ఇక్కడ పార్టీని నిలబెట్టుకోవడానికి, నిలదొక్కుకోవడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తున్న సందర్భం కనబడుతూ ఉంది. మిగతా రాష్ట్రాలలో ఆయన ఏదైతే సానుకూలంగా చెప్పిన సందర్భం కనబడ్డది. మిగతా రాష్ట్రాలలో కూడా పార్టీని బలోపేతం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణనే ప్రధాన అస్త్రంగా చేసుకోవాలి, మిగతా రాష్ట్రాలలో బలోపేతానికి అది సాధ్యం కాదు అనేది కూడా భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక మిగతా పార్టీలలో అయితే ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో బలంగా అటు ఎన్డీఏ కాదు ఇటు ఇండియా కూటమి కాదు, ఈ రెండు కూటమిలకు దూరంగా సమదూరం పాటిస్తున్నాయో ఆ పార్టీలన్నింటినీ కలుపుకొని వెళ్ళాలనేది కూడా కేసీఆర్ భావిస్తున్నారు. అందులో భాగంగానే ఇక ఆర్ఎస్పీని కలుపుకున్నారు. ఇక బీఎస్పీ తోటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలోకి వెళ్ళబోతున్నాము. ఇక రానున్న రోజులలో కూడా మిగతా పార్టీలన్నింటినీ కూడా కలుస్తాననేది కూడా కేసీఆర్ చెప్తున్న నేపథ్యం కనబడతా ఉంది శ్రేయ. ఇక రానున్న రోజులలో ఖచ్చితంగా ఆయన కార్యాచరణ కూడా ప్రకటించబోతా ఉన్నారు. మనకు తెలుస్తున్న అంశం అంటే మనకు చాలా దగ్గర వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే రానున్న రోజులలో భారతదేశ వ్యాప్తంగా థర్డ్ ఫ్రంట్కు తెరలేపబోతున్నారు కేసీఆర్ అనేది మాత్రం మన దగ్గర ఉన్న సమాచారం. ఇక ఏం జరగబోతుంది, నిజంగా కేసీఆర్ బయటకు వచ్చి పూర్తిగా థర్డ్ ఫ్రంట్ను మరొక మారు విస్తరింపజేస్తారా? వీరందరి వీరందరికీ ఏదైతే భావ సారూప్యత కలిపిన పార్టీలన్నీ, అంటే ఆయన ప్రధానంగా చెప్తాడు brs party అంటేనే సెక్యులర్ పార్టీ, సెక్యులర్ పార్టీ కాబట్టి భావ సారూప్యత కలిగిన పార్టీలు సెక్యులర్ పార్టీలు ఏవి ఉన్నా కూడా వాటన్నిటిని కలుపుకొని దేశవ్యాప్తంగా అక్కడ కాంగ్రెస్ రావచ్చు, బీజేపీ రావచ్చు, ఈ పార్టీలని పెద్దగా అంటే అన్ని సమస్యలపైన ఎండగట్టడానికి, ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎండగట్టడానికి సంసిద్ధం చేయాలనేది కూడా కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారనేది మాత్రం పెద్ద ఎత్తున ఇటు మనము ఆలోచించాలి. ఇక ఆయన సన్నిహితులు మాత్రం చెప్తా ఉన్నారు రానున్న రోజులలో మాత్రం థర్డ్ ఫ్రంట్ను కేసీఆర్ నుండి చూడవచ్చు అనేది మాత్రం మనకు తెలిసిన సమాచారం శ్రేయ.